అందరికీ నమస్కారం. రాజంపేట మండలము, చుట్టుపక్కల మండలాల ప్రజలు, రాజంపేట నియోజకవర్గ ప్రజలకి అందరికీ నమస్కారము. నేను డాక్టర్ పివిఎన్ రాజు, ప్రాంతీయ వైద్యశాల మెడికల్ సూపరింటెండెంట్. సో రీసెంట్గా మనం పెట్టిన జర్నలిస్టుల ఈ వైద్య శిబిరానికి అద్భుతమైన స్పందన వచ్చి, మన ఒక జర్నలిస్ట్ గారికి, రెడ్డి ప్రసాద్ అనే అబ్బాయికి ఒక కొవ్వుగడ్డ మెడపైన ఉండడం జరిగింది. అబ్బాయి బయట కూడా చాలా ఖర్చు అవుతుంది, 30-40 వేల దాకా ఖర్చు అవుతుందంటే గవర్నమెంట్ హాస్పిటల్లోనే నిన్ననే విజయవంతంగా చేశాము. అతి తక్కువ, అంటే ఉచితమైన ఆపరేషను, ఏమీ ఆయనకి ఏమీ లేకుండా, డైట్ కూడా ఫ్రీ ఇచ్చి, రూము అన్నీ ఇచ్చేసి ఫ్రీగా చేశాము. ఇలాంటి వైద్య సేవలు అంటే అపెండిక్స్, హెర్నియా, వరిబీజము, వ్యారికోసిలు తదితర సంబంధించిన జనరల్ సర్జరీ విభాగంలో ఈ గర్భవతులకి కాన్పులు, నార్మల్ డెలివరీలు, తర్వాత సిజేరియన్ సెక్షన్లు ఉచితంగా, వాళ్ళకి బెడ్, మంచి సౌకర్యాలు కార్పొరేట్ తరహాలో ఉచిత చేస్తూ మంచి సౌకర్యాలతో ఇస్తున్నాము. అండ్ మన డెంటల్ డాక్టర్ గారు కూడా మంచి సర్వీసెస్ ఇస్తున్నారు. వాళ్ళ ద్వారా కూడా tooth extraction, filling, root canal ట్రీట్మెంట్లు అన్నీ జరుగుతున్నాయి. సో మిగతా వైద్య సేవలు, రేడియాలజిస్టులు, ఈఎన్టీ స్పెషలిస్టు, మనకి మంచి అనస్థటిస్టులు అందరూ ఉన్నారు. అన్ని రకాల సేవలు, జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్ అన్నీ అందుతున్నాయి. దయచేసి దీన్ని సద్వినియోగం చేరుకోవాల్సిందిగా రాజంపేట పట్టణ నియోజకవర్గ ప్రజలకందరికీ నా మనవి. Thank you.